ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మీరు దిష్టి దోషాల గురించి చెప్తున్నారు, అసలు దిష్టి లక్షణాలు ఎలా ఉంటాయి చెప్పండి, దిష్టి తగిలితే ఎలా ఉంటుంది అందరికీ తెలియదు అంటున్నారు కదా, దాని గురించి చెప్పండి, ఖర్చు లేకుండా నివారణ మార్గాలు చెప్పండి, పెద్దవారికైనా చిన్నవారికైనా ఎవరికైనా సరే అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు అసలు దిష్టి తగిలితే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, తర్వాత మనం ఎలా చేస్తే తగ్గుతాయి, తగ్గే ఉపాయాలు చాలా చెప్పాం, కానీ దిష్టి లక్షణాలు ఎలా ఉంటాయి ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరికైనా సరే దిష్టి తగిలితే అంటే మనకి తెలియకుండానే చాలా మనకి శరీరానికి, మనసుకి, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఎన్నో హానికరమైన సంఘటనలు జరుగుతాయి. అందుట్లో ముందు మనం వ్యక్తికి దిష్టి తగిలిందని చెప్పడానికి ముఖంలో కళ తగ్గుతుంది. అలాగే అన్నం తినాలనిపించదు, అన్నం మీద ద్వేషం కలుగుతుంది, ఆకలి ఉండదు. చిత్రంగా అనిపించవచ్చు, ఆకలి లేకపోతే మంచిదే కదని అనుకుంటారు. ఇది దిష్టి దోషానికి ఉన్న ఒక లక్షణం. అలాగే బాగా కొంతమంది బాగా చిక్కిపోతుంటారు. కొందరిలో ఎంత తిన్నా ఒళ్ళు రాదు, అదంతా ఏమైపోతుందో కూడా మనకు అర్థం కాదు. వారు రోజు రోజుకి రోజు రోజుకి దిగాలుగా అయిపోతూ ఉంటారు. అలాగే చిన్నపిల్లలైతే చిన్న అంటే మరీ నెలల పిల్లలు ఉంటారు కదా, వారు చీటికి మాటికి ఏడుస్తూ ఉంటారు, బాగా చిరాకు పెడుతూ ఉంటారు. ఇది దిష్టి అంటే దిష్టి తగిలితే లక్షణం అది. అలాగే పెద్దవాళ్ళు మామూలుగా అంటే యుక్త వయసు వచ్చిన పిల్లలు కానీ ఎక్కువగా దిష్టి తగిలినప్పుడు పరధ్యానంతో ఉంటారు. అంటే మనం ఇటు చెప్తుంటే చూస్తుంటారు. చాలామంది తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే మా పిల్లలు మా మాట వినటం లేదు, వారు చెప్పినట్టు చేయడం లేదు అంటారు. వారికి దిష్టి తీయండి. ఎందుకంటే దిష్టి తగిలినప్పుడు అలాంటి లక్షణాలు వస్తాయి. అప్పుడు దాకా మాట వినే పిల్లలు సడన్గా వినటం మానేస్తారు. అలాగే కొంతమంది పిల్లల్లో అప్పుడు దాకా మంచి చలాకీగా ఉంటారు, తర్వాత వారు ఆ చలాకీ తనం ఆగిపోతుంది, నీరసంగా కూర్చుంటారు. అలా నీరసంగా కూర్చున్నారు అంటే దిష్టి తగిలింది అర్థం. అలాగే కొంతమంది ఎంత చెప్పినా కానీ మందంగా ఉంటారు, ఎప్పుడు వారికి నిద్రపోవాలనిపిస్తూ ఉంటుంది. అదొక నిద్రపోవాలనిపిస్తూ ఎక్కువ నిద్రపోవాలనిపిస్తుంది అంటే అది కూడా దిష్టి తగిలిందని అర్థం. అలాగే కొందరికి తల తిరుగుతూ ఉంటుంది. అంటే ఈ జ్వరం అంటే జ్వరం అనేది ఒకసారి సడన్గా రావటం, సాధారణంగా అంటే జ్వరం ఎప్పుడన్నా రావాలి, కానీ వీరికి అలా కాదు. దిష్టి తగలటం వల్ల అప్పటికప్పుడు వచ్చేస్తూ ఉంటుంది. వారు ఆ జ్వరం వచ్చిన తర్వాత ఎంత నీరసం అయిపోతారంటే వారిని మనం ఎన్ని మందులు వాడినా తగ్గదు, కానీ మనం దిష్టి తీయం. అది కూడా దిష్టికి ఒక లక్షణం. అలాగే ఎవరైనా సరే దిష్టి దోషం తగిలిన వ్యక్తులు నిద్రలో ఉలిక్కి పడుతుంటారు, ఒక్కొక్కసారి తుల్లి పడుతుంటారు. వారు రాత్రిపూట అరుస్తూ ఉంటారు, మర్చిపోతూ ఉంటారు. అది కూడా దిష్టి తగిలిందనడానికి లక్షణం. అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వారికి మా శారీరక బలం ఉందనుకోండి, శారీరక బలం ఉంటే వారు ఏదైనా పని చేస్తున్నప్పుడు సడన్గా దెబ్బ తగలటం, అంటే ఏదైనా పని చేస్తున్నాం అంటే బలం బలమైన బలంగా పనులు అంటే మంచి బలంగా ఉంటారు, సడన్గా ఏదో పని వచ్చింది చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏదో దెబ్బ తగలటం, తర్వాత మంచంలో పడిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అది కూడా దిష్టి తగలడానికి దిష్టి తగిలిందని అర్థం. దీన్ని ఎలా తొలగించుకోవాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఉపాయాలు చెప్పాను. ఇలాంటి లక్షణాలు కలిగి ఉన్న దిష్టి తగిలిందని చెప్పవచ్చు. అలాగే ఆడపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ సహజంగా మనం ఈ దిష్టి నివారణ ప్రక్రియలో ఒకసారి చిన్నప్పుడు మనకి ఆంజనేయ స్వామి బిళ్ళలు వేసేవారు, దేవాలయంలో వెండి బిళ్ళలు తగిలించేవారు, పిల్లలకి వేసేవారు, పెద్దవారు కూడా వేసుకునేవారు. ఇప్పుడు కూడా చాలామంది వేసుకుంటూ ఉంటారు. కంపల్సరీగా ధరించాలి, లాకెట్ ధరించాలి. అప్పుడు మన మీద దిష్టి దోషం అనేది తగ్గుతుంది. అలాగే గణపతి బొమ్మ పెట్టుకోవచ్చు, అలాగే మనకి అమ్మవారి బొమ్మ కూడా ఇలాంటి బొమ్మ కూడా పెట్టుకోవచ్చు, లాకెట్ కూడా పెట్టుకోవచ్చు. వెండిదైనా కాపర్దైనా పెట్టుకోవచ్చు. అలాగే బంగారంది పెట్టుకున్నా మంచిదే, స్తోమతని బట్టి. అలాగే సూర్యుడికి ఎదురుగా నిలబడి పొరపాటున మలమూత్రాదులు విసర్జించకూడదు. చాలామంది తెలియదు, దానివల్ల కూడా దిష్టి దోషం వస్తుంది. అలాగే మెడలో ఆడపిల్ల, మన మామూలుగా ఆడపిల్లలు అయితే ఎవరైనా కానీ లక్ష్మీదేవి బొమ్మ కానీ, సరస్వతి బొమ్మ కానీ, దుర్గాదేవి బొమ్మ కానీ, గౌరీదేవి బొమ్మ కానీ ఏదైనా సరే ఇలాంటి లాకెట్ కూడా ధరించవచ్చు. ఆడపిల్లలు బయటికి వెళ్తున్నప్పుడు కంపల్సరిగా కుంకాన్ని ధరించండి, కుంకుమని పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే మగవారిని పెట్టుకోవచ్చు, స్టిక్కర్లు పెట్టుకుంటారు కదా, స్టిక్కర్ల వల్ల ఎలాంటి ఫలితం ఉండదు. కుంకుమ పెట్టి కూడా ప్రయత్నం చేయండి. అది కూడా పసుపు కొమ్ములు చేసిన కుంకుమని ధరించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే మన దేవాలయాలకు వెళ్తాం, దేవతలకి అర్చన చేసిన అంటే శ్రీచక్రార్చన, శ్రీచక్ర మేరు అర్చన, అమ్మవారి కుంకుమార్చన చేస్తాం కదా, ఆ కుంకుమనైనా ధరించండి, దిష్టి దోషం నుంచి బయటపడతారు. అలాగే కాటుకు వాడే అలవాటు తగ్గిపోయింది ఆల్రెడీ. కాటుకు వాడటం వల్ల దిష్టి దోషం నుంచి బయటపడవచ్చు. అలాగే కొంతమంది నెలసరి టైంలో ఐదు రోజులు ఇంట్లోకి రాకుండా ఉండి వారు బయట ఎక్కడున్నా అంటే వేరే రూముల్లో ఉంటూ ఉంటారు. అది ఇప్పుడున్న పరిస్థితుల్లో అది వీలు కాదు.
అలాంటప్పుడు ఎవరైనా సరే నెలసరి ఉన్నప్పుడు పూజా మందిరం ఏదైతే ఉంటుందో ఆ ఏరియాలోకి వెళ్లకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు పూజా మందిరంలోకి వెళ్ళటం వల్ల మీకు కూడా ఆ శక్తి అనేది దిష్టి దోషంగా మారుతుంది. చిత్రంగా అనిపించవచ్చు, దానివల్ల నెగిటివ్ ఇంపాక్ట్ మీ మీద ఎక్కువగా ఉంటుంది. అలాగే చాలామంది ఏంటంటే నిద్రపోతుంటారు, ఉత్తరం వైపు తలపెట్టి పొరపాటు నిద్రపోమాకండి. అలా నిద్రపోతే మీకు త్వరగా దిష్టి తగులుతుంది. తల తల గనక ఉత్తరం వైపు పెట్టి నిద్రపోతే మీకు దిష్టి త్వరగా తగులుతుంది, అది కూడా గుర్తుంచుకోండి. ఎప్పుడు దక్షిణం కానీ లేదా తూర్పు వైపు కానీ తలపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మనం దేవాలయాల దగ్గర మనకు ఒక యంత్రాలు దొరుకుతూ ఉంటాయి, దిష్టిదోష యంత్రాలు. వాటిని సరైన పండితుడి దగ్గర దిష్టిదోష యంత్రాన్ని తీసుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు, బయట కూడా పెట్టుకోవచ్చు. ఇది మీరు గమనించి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే అన్నిటికంటే భయంకరం ఏంటంటే దిష్టి తగలడానికి అతిపెద్ద సమస్య అన్ని వేళల్లో అంటే చాలామంది గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు, మాకు ఆస్తి అది ఉంది ఇది ఉంది, మేము ఆ కూర తెచ్చుకున్నాం ఈ కూర తెచ్చుకున్నాం, ఆ ఊరు వెళ్ళాం, ఇక్కడ తిరగడానికి వెళ్ళాం, అలాగే అక్కడ ఇది చూసాం అది చూసాం, ఉన్నదానికంటే పది రెట్లు ఎక్కువగా చెప్తూ ఉంటారు. దానివల్ల కూడా దిష్టి తగలడానికి అవకాశం ఉంటుంది. అలా తగిలిందా కోలుకోవడం చాలా కష్టం. కాబట్టి ఇతరులకు మన మీద ఉన్న ఏడుపు రెట్టింపు చేయడానికి మనం చెప్పే విషయాలు ఏదైతే ఉంటాయో వాటి వల్ల కూడా దిష్టి దోషం వస్తుంది. అలాగే మనం ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, నరఘోష ఇలాంటి వాటితో చాలా తక్కువ అంచనా వేస్తాం. ఎప్పుడు గుర్తుంచుకోండి, తులసి మొక్క అలాగే మొక్కలు, పువ్వులు పూసే మొక్కలు, మొక్కలు దేవతా వృక్షాలు ఇంట్లో ఉండటం వల్ల ఆ ఆ నరదృష్టి నుంచి కూడా బయటపడవచ్చు. మీరు ఏమీ చేయలేము అనుకునేవారు రోజు బొట్టు అయినా పెట్టుకోండి, లాకెట్ అయినా ధరించండి. మీలో ఇంతకుముందు చెప్పాను కదా, ఆ లక్షణాలు ఉంటే కనుక మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా దిష్టి దోషం నుంచి బయటపడతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.